చాలా బాగా చేస్తుంది. Very good. శ్వాసనే గమనించండి. మీరు ఎవరు మాట్లాడకండి, సైలెన్స్ సైలెన్స్. అబ్బాయి ముగ్గురు బాగా చేస్తున్నారు. ఇందా మనం కళ్ళు మూసుకుని ఉన్నాం, చూడలేదు. సంగీతం ఏంటి? ఒక 5 నిమిషాలు అయ్యాక అప్పుడు చెప్దాం వాళ్ళకి. నాన్న కూడా జనాలకి వెళ్ళిపోయాడు. గౌతమ్ కదలదురే.
గౌతమ్ కూడా భలే కూర్చున్నాడే.
కోమల కూడా బాగానే కూర్చుంది. ఆ అమ్మాయి కూడా బాగానే కూర్చుంది. సూపర్.
తీసుకున్నా కూర్చున్నారు ఇంకానే టీ ఏడింది మరి కూర్చున్నారు. చల్లగైపోయింది. మామయ్యారు టీ చల్లగైపోద్దండి, కూర్చున్నారు.
దేవి గౌతమి కోమలి చాలా బాగా చేస్తున్నారు. ఈ అమ్మాయి పేరేంటి? ఈ అమ్మాయి పేరు?
దీని పేరా? అమ్మాయి ఏం పేరు?
అయ్యో నువ్వు లెక్క లెక్క కొలతేరుతు కొలతేరు. అర్రే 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 అర్రే, ధ్యానం పోయిందా? భువన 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 కోమలి. అరే కాల్ తీసి వీడియోలో బాగా పడతలేదు, అలాగ అడ్డు వచ్చేస్తున్నాను. కాల్ పక్క వచ్చి. ఓకే, అది అలా గోకూడదు కోమలి. ఏం తినేస్తే తినేయండి, తల అన్నీ తినేయినా పర్లేదు, తల గోకొద్దు. గౌతమ్ అసలు కదలలేదురా.
బాగా కూర్చున్నాడు.
ఇది బాగా కుదిరితే ధ్యానం, కళ్ళు కూడా తెరలేదు. 5 నిమిషాలు అయిందా కాలేదు? ఇప్పుడు ఒక 5 నిమిషాలు చూడు. ఇంకొక 5 నిమిషాలు కళ్ళు తెరకండి ఎవరన్నా, శ్వాసనే గమనించండి. Very good. అత్తయ్య చూసారా మీ గౌతమ్ ఎలా చేస్తున్నాడు మెడిటేషన్? అస్సలు కోమలి కూడా బాగానే చేస్తుంది. దివ్య ఈ అమ్మాయి. ఇంకొక నిమిషం ఉంది. గౌతమ్ అసలు కదలలేదు.
గౌతమ్ కూడా బాగున్నాడు.
కోమల కూడా బాగుంది ఇప్పుడు.
గౌతమ్ కూడా కూర్చోమంటే ఇంకా అలా కూర్చుని ఉండిపోయాడు అంతే. ఇంకా
సంతకం కూర్చోట. ఇది బాగా కుదురుతుంది ధ్యానం. చూడరా గౌతమ్ కూడా ఎలా కూర్చున్నాడా?
అయిపోయింది. 5 సెకండ్లు.
5 సెకండ్లు.
3 సెకండ్లు.
చెప్పేదాకా కళ్ళు తెరకండి.
2 సెకండ్లు. 1 సెకండ్.
మెల్లిగా రెండు చేతులు కళ్ళు మూసుకోండి, కళ్ళు తెరకండి. రెండు చేతులు కళ్ళు మూసుకోండి, చేతులు కళ్ళు మూసుకోండి. అలా పెట్టుకోండి.
ఏళ్ళు ఎట్టుకో, ఏళ్ళు ఎట్టుకో.
అలా పెట్టుకోండి, అలా పెట్టుకోండి. ఆగి, నేను చెప్పేదాకా తెరకండి. ఒకటి, రెండు, నేను చెప్తాను. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా రెండు చేతులు రెండు కళ్ళు దగ్గర కట్టి చూసుకోండి. చిరునవ్వుతో మెల్లిగా కళ్ళు తెరండి.
చేతులు చూసుకోండి.
మెల్లిగా, మెల్లిగా రెండు చేతులు అరిచేతులు చూసుకోండి దగ్గరగా.
అరచేతులు చూసుకోండి.
దగ్గరగా అరిచేతులు చూసుకోండి. కళ్ళు జారిగా తెరుతాయి. చిరునవ్వాలి, నవ్వుతూ, నవ్వుతూ చూసుకోండి. ఓకే, ఇప్పుడు టప్పలు కొట్టండి గట్టిగా. టప్పలు కొట్టండి గట్టిగా. గట్టిగా కొట్టాలి, గట్టిగా కొట్టాలి. మీరు కొట్టండి, మీరు కొట్టండి. కొట్టండి, కొట్టండి, గట్టిగా కొట్టండి, కొట్టండి. పేలిపోవాలి బిల్డింగ్. అయ్యో, అయ్యో. Very good, very good. Super చేశారు. చాలా బాగా చేశారు గౌతమ్. అబ్బా, పాములు కూడా బాగా చేసింది. అయ్యో, ఏమన్నా రంగులు కడబాయ్.